సైబర్ నేరాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని మార్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు అన్నారు. ముఖ్యంగా యువత వారి ఇంట్లో వాళ్లకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలని కోరారు. ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి గ్రామస్తులకు క్షుణ్ణంగా వివరించారు. ఇప్పటికే గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాటుకు టీడీపీ మండల అధ్యక్షులు జవాజి రామానుజులారెడ్డి రెండు కెమెరాలు ఏర్పాటు చేశారని చెప్పారు. గ్రామంలో మద్యం సేవించి సాయంత్రం తొమ్మిది గంటల నుంచి ఎవరైనా అసభ్యకరంగా వ్యవహరించినట్లయితే మీరు మాట్లాడే ప్రతి మాట రికార్డ్ అవుతుందని, ఇప్పటికే మండలంలో నూట ఎనభై కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ఇంకా నూట ఎనభై కెమెరాలు ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. ఎవరైనా గ్రామాల్లో దాతలు ఉంటే ముందుకు రావాలన్నారు. సైబర్ నేరగాళ్లు గుర్తు తెలియని వ్యక్తులు మీకు వీడియో ఫోన్స్ కాల్స్ చేసినట్లయితే సమాచారం ఇవ్వవద్దని సూచించారు. పొరపాటున సమాచారం ఇస్తే మీ అకౌంట్లో ఉన్న నగదు స్కామ్ చేస్తారని, అటువంటి ఫోర్ వారి ఫోన్ కాల్స్ ఎవరు కూడా లిఫ్ట్ చేయవద్దని, పొరపాటున అలాంటి కాల్స్ వస్తే మా దృష్టికి తీసుకురావాలని తెలిపారు. దరిమడుగు గ్రామంలో కెమెరాల ఏర్పాటు జవాజి కృష్ణారెడ్డి, తిరుపతి వెంకటేశ్వర్లు, జవాజి బుడ్డ రామాచలారెడ్డి వారు ముందుకు వచ్చినందుకు Markapuram circle inspector Subbarao, sub inspector అంకమరావులను వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో జార్జ్ కాలేజ్ ఏవో జవాజి రామానుజులు రెడ్డి, ముదిరెడ్డి అశోక్ రెడ్డి, మల్లికార్జునరెడ్డి, నల్లారెడ్డి కృష్ణారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి పాల్గొన్నారు.